అందరికీ నమస్కారం. మేము ఈరోజు p.p.Reddy రిటైర్మెంట్ హోమ్లో బతుకమ్మ పండుగ సంబరాలు చేసుకున్నాము. నేను ఇప్పుడు బతుకమ్మ పాట పాడబోతున్నాను. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు గౌరమ్మ ఉయ్యాలో, శ్రీ మహాలక్ష్మికి ఉయ్యాలో, సిరిమల్లె దండలే ఉయ్యాలో, కరుణించు మాయమ్మ ఉయ్యాలో, కాపాడరావమ్మ ఉయ్యాలో, కనక దుర్గమ్మకు ఉయ్యాలో, కనక దుర్గమ్మకు ఉయ్యాలో, కనకాంబరాలమ్మ ఉయ్యాలో, చరణదాసీనమ్మ ఉయ్యాలో, చల్లగా దీవించు ఉయ్యాలో, పార్వతీదేవికి ఉయ్యాలో, పారిజాతాలమ్మ ఉయ్యాలో, పూలమాలలు తెచ్చి ఉయ్యాలో, పూజలే చేసేద ఉయ్యాలో, శ్రీ మహాలక్ష్మికి ఉయ్యాలో, సిరిమల్లె దండలే ఉయ్యాలో, జానకి దేవికి ఉయ్యాలో, జాజి పూల దండ ఉయ్యాలో, జాలి చూపవమ్మ ఉయ్యాలో, జాగు సేయకమ్మ ఉయ్యాలో, ముత్యాల దేవికి ఉయ్యాలో, ముద్ద మందారాలు ఉయ్యాలో, నిత్య నైవేద్యము ఉయ్యాలో, నీరాజాల నిత్తు ఉయ్యాలో, కొండ పోసమ్మకు ఉయ్యాలో, కొండ మల్లె దండలు ఉయ్యాలో, మండపాల నిండా ఉయ్యాలో, మంగళ జ్యోతులే ఉయ్యాలో, భ్రమరాంబ దేవికి ఉయ్యాలో, బంతి పూల దండలు ఉయ్యాలో, భక్తి దొగుల్చేద ఉయ్యాలో, బాధలు రానీకు ఉయ్యాలో, మాంకాళి దేవికి ఉయ్యాలో, మల్లె పూలర్పింతు ఉయ్యాలో, వందనాలందుకో ఉయ్యాలో, వరదాయ నీవమ్మ ఉయ్యాలో, పోచమ్మ తల్లికి ఉయ్యాలో, పొన్న పూల దండ ఉయ్యాలో, చిన్ని బిడ్డల మమ్మ ఉయ్యాలో, గంగమ్మ తల్లి ఉయ్యాలో, గన్నేరు దండలు ఉయ్యాలో, కన్నా తల్లివి నీవే ఉయ్యాలో, కల్పవల్లివి నీవే ఉయ్యాలో, కన్నా తల్లివి నీవే ఉయ్యాలో, పెద్దమ్మ తల్లికి ఉయ్యాలో, పద్మ పూల మాల ఉయ్యాలో, దీనుల పాలిట ఉయ్యాలో, దిక్కెని వంటిని ఉయ్యాలో, మైసమ్మ తల్లికి ఉయ్యాలో, మందారమాలలే ఉయ్యాలో, కాళికాదేవికి ఉయ్యాలో, కలువ పూల దండ ఉయ్యాలో, ఏలుకో మాయమ్మ ఉయ్యాలో, ఎలకోటి దండాలు ఉయ్యాలో, చాముండి దేవికి ఉయ్యాలో, చామంతి దండలు ఉయ్యాలో, కామితార్థములిచ్చి ఉయ్యాలో, కావవే మాయమ్మ ఉయ్యాలో, దాక్షాయణి నీకు ఉయ్యాలో, దర్శనాలే తల్లి ఉయ్యాలో, వెయ్యిగండ్ల తల్లివి ఉయ్యాలో, ఎల్లమ్మ తల్లివి ఉయ్యాలో, దాసుల పాలిట ఉయ్యాలో దయగల తల్లివే ఉయ్యాలో, సమ్మక్క దేవికి ఉయ్యాలో సన్నజాజులమ్మ ఉయ్యాలో, సారక్క దేవికి ఉయ్యాలో సంపెంగ దండలే ఉయ్యాలో, అలివేలు మంగకు ఉయ్యాలో అల్లి పూల దండ ఉయ్యాలో, ఆత్మబంధురాలు ఉయ్యాలో ఆదరించవమ్మ ఉయ్యాలో, మేడాలమ్మకు ఉయ్యాలో మొగిలి పూల దండ ఉయ్యాలో, ఎక్కడున్నావమ్మ ఉయ్యాలో ఏలుకుమాయమ్మ ఉయ్యాలో, నాగదేవతకు ఉయ్యాలో నాగమల్లె దండ ఉయ్యాలో, పాలు పోసేమమ్మ ఉయ్యాలో పగబట్టకి తల్లి ఉయ్యాలో, విశాలాక్షికి ఉయ్యాలో విరజాజుల దండ ఉయ్యాలో, కలలైన ఒకసారి ఉయ్యాలో సంతోషమాతకు ఉయ్యాలో, ఓయమ్మ నీ పేర ఉయ్యాలో ఒక్క పొద్దులమ్మ ఉయ్యాలో, కంచి కామాక్షికి ఉయ్యాలో కలువ పూల దండలు ఉయ్యాలో, పరిమళ గంధాలు ఉయ్యాలో, పసుపు కుంకాలమ్మ ఉయ్యాలో, మధుర మీనాక్షికి ఉయ్యాలో మరుమల్లె దండలు ఉయ్యాలో, కోరిన వరమిచ్చు ఉయ్యాలో, కొంగు బంగారమే ఉయ్యాలో, సర్వదేవతలకు ఉయ్యాలో స్మరణంబు చేసేదా ఉయ్యాలో, మాటికి గునియాడి ఉయ్యాలో మంగళారతులిత్తు ఉయ్యాలో, మంగళారతులిత్తు ఉయ్యాలో, మంగళారతులిత్తు ఉయ్యాలో. శ్రీ బతుకమ్మ తల్లికి జై, శ్రీ మహాగౌరి మాతాకి జై. మేము సాయంత్రం అందరం కలిసి ఇట్లాగా అక్కడ గ్యాదర్ అయ్యాము. ఆ తర్వాత ముందే నేను అంతా ఈ వీడియో తీసుకోవటం అయింది, అందరినీ పలకరించుకుంటూ వెళ్ళి వీడియో తీసేసుకున్నాను. ఆ తర్వాత మేము బతుకమ్మ ఆడాము. ఇది ఈరోజు మాకు.